ఓం గం గణపతయే నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో రాబోతున్నటువంటి మొట్టమొదటి sankataharachaturthi ఎప్పుడు వచ్చింది, చవితి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, అలాగే దానితో పాటు ఈ నెల గణపతిని పూజించవలసినటువంటి నామం, గణపతి పీఠం పేరు, చంద్రోదయ సమయం, అలాగే ఈ నెల sankataharachaturthi అనేది చాలా విశేషమైనటువంటిదండి. అది ఎందుకు అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో sankataharachaturthi అనేది మనకు పుష్యమాసంలో వస్తుంది. ముందుగా అయితే మనం చవితి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు తెలుసుకుందాము. చవితి తిథి ప్రారంభం జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఏడు జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం రోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుందండి. ఇంతకు మనం సంకటహర చతుర్థిని ఎప్పుడు జరుపుకోవాలి అంటే గనక జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజునైతే జరుపుకోవాలి. ఇలా మంగళవారంతో కూడి వచ్చిన సంకటహర చతుర్థిని అంగారక చతుర్థి వ్రతం అని పిలుస్తారు. ఇది చాలా విశేషమైనటువంటిదండి. కాబట్టి ఎవ్వరు కూడా వదులుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసంలో తప్పకుండా గణపతిని sankataharachaturthi వ్రతం రోజు తప్పకుండా పూజించి ఆయన అనుగ్రహాన్ని అయితే తప్పకుండా పొందండి. ఇంతకు ఈ నెల స్వామివారిని పూజించవలసినటువంటి నామం పేరేమిటి అంటే లంబోదర మహాగణపతి అనే నామంతో పూజించాలి. ఈ నెల స్వామివారి పీఠం పేరు సౌరపీఠం. ఈ నెల చంద్రోదయ సమయం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకండి. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.